మిత్రులారా, గద్దరు చనిపోయి ఒక సంవత్సరం అయింది. అయితే ఈ గద్దరు భవిష్యత్తు, ఈ సమాజ మార్పుకు ఏమి చెయ్యడానికి ఉపయోగపడుతుంది, ఏం చెయ్యాలనేది కీలకమైన విషయం. ఆయన పాటలు, రచనలు అవి తెలుగులో మన ముందున్నాయి. భారతదేశంలో దళిత సమాజం నుంచి ఏదైతే ఈ దేశ పునాదికి, ఉత్పత్తి పునాదికి మూల వాసత్వం నిర్వహించిందో ఆ సమాజం నుంచి సాహిత్య రంగంలో, అంటే కళాకారుల రూపంలో గద్దరును మించిన వ్యక్తి హరప్పా నగర నిర్మాణం నుంచి ఇప్పటి వరకు ఎవరు పుట్టలేదు. నీ ఋగ్వేదము గిగ్వేదము గురించి మాట్లాడట్లేదు, నేను హరప్పా నగర నిర్మాణం గురించి మాట్లాడుతున్నా. దేశం మొత్తం మీద ఇప్పుడున్న కళారంగంలో చూసినట్లయితే తమిళనాడులో ఇళయరాజా పాటల రచయిత ఉన్నాడు. ఆయన ఇప్పుడు రాజ్యసభలో బీజేపీ తరపున ఉన్నాడు. కానీ రాజకీయ, తాత్విక, లీగల్ రంగంలో అంబేద్కర్ ఎట్లాగైతే భవిష్యత్ తరాలకు సింబల్ అయి ఈ దేశాన్ని ఇది ఒక పాకిస్తాన్గా లేదా ఇది ఒక బంగ్లాదేశ్గా కాకుండా కాపాడుతున్నాడో, కళారంగంలో, సాహిత్య రంగంలో కాపాడగలిగే సింబల్ గద్దర్ మాత్రమే. మరి ఏం చేయాలి? పోయినసారి ప్రభుత్వాన్ని ఇక్కడికి ఇదే ఫౌండేషన్ మీదకి వచ్చినప్పుడు ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. ఏందది? సినిమా రంగంలో ఇచ్చే అవార్డును గద్దర్ అవార్డుగా ఇస్తామని. మళ్ళా మొన్న ముఖ్యమంత్రే అసెంబ్లీలో సినిమా వాళ్ళు దానికి స్పందించట్లేదు అని చెప్తున్నాడు. ఎందుకు స్పందించట్లేదు? కులం పనిచేస్తుందా అక్కడ? చేస్తుందా లేదా? కులం పనిచేస్తుంది. ఆ ప్రకటన ఇచ్చిన తర్వాత సినిమా అసోసియేషను లేదు మేము విధి విధానాలు నిర్ణయిస్తామన్నారు. కానీ గద్దర్ను కళారంగంలో, దేశంలో రాజకీయ, తాత్విక, లీగల్ రంగంలో అంబేద్కర్ను నిలబెట్టుకున్నట్టు నిలబెట్టుకోవాలంటే దానికి ప్రారంభం చేసింది ఎవ్వరికి తెలియని ఈ పుస్తకంలో ఉన్న కొల్లూరి సత్తయ్య అనే వ్యక్తి మొట్టమొదటి విగ్రహం పెట్టాడు గద్దర్ది. ఈయన పెద్ద చదువురాని కార్మికుడు, 45 లక్షలు జమ చేసి పెట్టాడు. దానికి పర్మిషన్ రావడానికి పోరాటం చేయాల్సి వచ్చింది.
అయితే ఇప్పుడు రెండు కార్యక్రమాలు ఉన్నాయి. ఫౌండేషన్ కానివ్వండి, ప్రజలంతా చేయకపోతే ప్రభుత్వాలు చేస్తే నిలబడరు ఎవరు. ఆ రెండు కార్యక్రమాల్లో గద్దరు సాహిత్యాన్ని ఆంగ్లంలో దేశమంతా తెలిసిన వ్యక్తి, ప్రపంచంలో చాలా చోట్ల తెలిసిన వ్యక్తి ఆంగ్లంలో ఎట్లా తీసుకొస్తాం, ఆయన మీద ఎట్లా రాయిస్తారు అనేది. రెండవది, ఇప్పటికీ ఇంకా నిరక్షరాస్యత చాలా ఉన్న దేశం కనుక అంబేద్కర్ విగ్రహాలతో పాటు దేశంలో గద్దర్ విగ్రహాలు పెద్ద ఎత్తున పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య వరంగల్లో ఒక కళాక్షేత్రం కడుతున్నది ప్రభుత్వం. పోయిన ప్రభుత్వం 160 కోట్లకు పైన డబ్బు శాంక్షన్ చేసి అక్కడి మున్సిపాలిటీ కళాక్షేత్రం కడుతుంది. నేను మా ఊరికి పోయి వస్తూ ఆ కళాక్షేత్రాన్ని చూశాను. చాలా పెద్దది. మొదటిసారి భారతదేశంలో ఈ రవీంద్ర భారతి కంటే చాలా పెద్ద కళాక్షేత్రం 160 కోట్లతో కట్టింది లేదు, వరంగల్లో కడుతున్నారు. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, దీనికి గద్దరు పేరు తప్ప ఇంకా ఏ పేరు కుదరదు. దానికి అక్కడేవో పేర్లు చెప్తున్నారు, కవుల పేర్లు చెప్తున్నారు, లోకల్ పేర్లు అని చెప్తున్నారు. ఏ పేరు కళాక్షేత్రానికి ఉండడానికి లేదు, గద్దరు పేరు మాత్రమే కళాక్షేత్రానికి ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకొక ఆయన నాకు ఈ సత్యలాగానే ఇంకొంతమంది వచ్చి మేము రెండు విగ్రహాలు తయారు చేయించాం, ఒకటి వరంగల్లో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, మీరేమన్నా సలహా ఇవ్వగలరా అని అడిగారు. నేను చెప్పిన ఆ కళాక్షేత్రం ముందట పెట్టండి. ఆ కళాక్షేత్రం ముందట గద్దర్ విగ్రహం పెడితే, అయితే దానికోసం పృథ్వీరాజు తర్వాత కాకతీయ విద్యార్థులు కలెక్టర్కు కమిషనర్కు లెటర్స్ ఇచ్చారు. ఇంతవరకు రిప్లై రావట్లేదు. ఈ 6వ తారీఖు నాడే ఆ కళాక్షేత్రం ముందు పెట్టించాలి అని వరంగల్లో సదస్సు జరిపారు. కానీ దురదృష్టవశాత్తు భట్టి గారు రాలేదు. ఇంతవరకు ఆ విగ్రహానికి కూడా 45 లక్షలు పెట్టి మిత్రులు చేయించి రెడీ పెట్టారు. దానికి ఇప్పటి వరకు పర్మిషన్ రాలేదు. నేను అనేది ఏంది అంటే, భారతదేశంలో ప్రభుత్వంతో ప్రచారం చేయించుకున్న శక్తి ఎవరు నిల్వలే. అంబేద్కర్కు ప్రజలు, దళితులు వెంటబడి వెంటబడి విగ్రహాలు పెట్టి పుస్తకాలు రాసి తత్వశాస్త్రం చేసిన తర్వాత ఇవాళ ఆయన భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడే సింబల్ అయ్యాడు. లేకపోతే ఇది ఎప్పుడో పాకిస్తాన్ అయ్యేది, లేకపోతే ఇది ఎప్పుడో బంగ్లాదేశ్. నిన్న అయింది బంగ్లాదేశ్లో, హసీనా పరిగెత్తుకొని భారతదేశంలో వచ్చి ఇవాళ కూర్చుంది. ఇది కూడా ప్రజాస్వామ్యం దెబ్బతినిపోయేది. కనుక బ్రాహ్మణిజం పునాదులు వేసుకొని కళల్ని నాశనం చేసి, సాహిత్యాన్ని నాశనం చేసి, చైతన్యాన్ని నాశనం చేసిన దేశంలో గద్దరు కళల రూపాన్ని ఈ దేశంలో ప్రపంచంలో నిలబెట్టాలంటే ఎక్కడ పడితే అక్కడ ఆయన విగ్రహాలు పెట్టండి. పెడతారా? ఎంతమంది చేతులు ఎత్తారు? ఓ అందరూ ఇంకా తక్కువ, నన్ను పెద్దోళ్ళు ఎవరు ఎత్తలేరు.
నార్మల్గా పెద్దోళ్ళు వచ్చి పొగుడుతారు, నాకు తెలుసు గద్దర్తో పనిచేసిన వానికి వచ్చి పొగుడుతారు, ఎక్కడనో చచ్చిపోయినాక నాలుగు మాటలు పొగుడుతారు. అదే విప్లవ రంగంలో ఉంటే గద్దర్కి ఇవాళ ఈ స్టేచర్ ఉండేది కాదు. గద్దర్ కాన్స్టిట్యూషన్ రంగం పట్టుకున్నాడు కనుక మనం అందరం ఆయనకు మద్దతుగా నిలబడుతున్నాం, ఈ దేశం మద్దతుగా నిలబడుతుంది. విప్లవ రంగంలో ఉంటే ఆయన మీద ఒక పోయం కూడా రాసేవాళ్ళు గారు, బ్రాహ్మణీయ కవులు చాలామంది ఉన్నారు అక్కడ. కనుక మిత్రులారా, గద్దరు ఇప్పుడు ఏం చేశాడు, పాటలు ఎట్లా పాడాడు, ఆయనతో నేను ఎట్లా కూర్చున్నా, ఏం పువ్వ తిన్నా, ఏం కూర తిన్నా, this is all absolutely small. How to create the symbol of Gaddar parallel to Ambedkar to make this country a culturally, civilizationally advanced country in the world. ఎందుకు చెప్తున్నా నేను ఒక బీసీని, కానీ ఈ దేశ పునాదులు బీసీల కంటే, శూద్రుల కంటే, వైశ్యుల కంటే, బ్రాహ్మణుల కంటే, క్షత్రియుల కంటే దళితులు ఎక్కువ వేశారు, చెప్పులు చేశారు, మట్టిని దవ్వారు, మట్టి నుండి వచ్చిన మేధావి. అందుకే ఈ సత్తయ్య పుస్తకానికి మట్టి మేధావి అని పేరు పెట్టాము. ఈయన మొట్టమొదట ఆయన విగ్రహాన్ని పెట్టాడు. ఒక్క చీర లేక ఉన్న స్త్రీలకు 10 రూపాయల జీతం నుంచి 1 రూపాయి పెట్టి చీరలు కొనిచ్చాడు. అనగా మా అనాథ పిల్లలకు ఇంగ్లీష్ మీడియంలో చేర్పించి పాఠాలు చెప్పించాడు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పూలే అంబేద్కర్ ఫిలాసఫీని తన మొత్తం ఖర్చుతో ప్రపంచమంతా పాకిస్తున్నాడు. అట్లాంటి సత్యలు ఈయన మాది కులంలో పుట్టాడు, చాలా చిన్న కార్మికుడిగా మొదలయ్యాడు. కనుకనే అనేది ఏంది అంటే, ఆయనను ఇప్పుడు పొగుడు కాదు, అంబేద్కర్ లాగా ఒక సాహిత్య సాంస్కృతిక కళారంగాలలో ప్రపంచ స్థాయి మేధావిగా గద్దర్ను మనం ప్రచారం చేయాల్సి ఉంది. రెండు విగ్రహాలు పెట్టాలి, పుస్తకాలు రాయాలి. అందరూ ఆ ఉద్యమానికి సిద్ధపడతారా? సిద్ధపడతారా దళితులు? Okay, thank you.